నర్తన తరంగిణి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గురువుగారు, ఆలయ నృత్యంలో ఆరాధన నృత్యంలోని ashtadikpalakula aradhana nruthyam గురించి వివరించండి.
అష్టదిక్పాలక ఆరాధన, ఆవాహన, ఆహ్వానం. ఒక దేవతను మన దగ్గరికి రప్పించుకోవడానికి ముందుగా ఆహ్వానించాలి, రెండు ప్రతిష్ఠించాలి, మూడు ఆరాధన చేయాలి. ఈ మూడు పద్ధతులుగా చేయమని వేదం, వేదం అంటే aagama మనకు చెప్తున్నాయి. ఏ దేవతని ఎలా పిలవాలి, ఎలా ప్రతిష్ఠించాలి, ఎలా ఆరాధన చేయాలి, ఇది పద్ధతి. మనమైనా ఇప్పటికీ కూడా ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, మన విజిటింగ్ కార్డు ఏదో మనం వచ్చామని వారికి తెలియజేయాలి. ఆయన మళ్ళీ వాళ్ళ బంటు వచ్చేతో ఎవరి చేతో రమణమను అని చెప్తే వెళ్ళాలి, వెళ్ళి మన కోరిక చెప్పాలి. ఇంత ప్రాసెస్ ఒక అధికారికి, ఒక నాయకుడికి, ఒక పెద్ద ఆయనకి ఉన్నప్పుడు సకల లోకాలకి పెద్ద ఆయనైన దేవతలకి ఈ పద్ధతి ఖచ్చితం కదా. ఇది వేదంలో చెప్పారు. ఇక మీరు అడిగింది అష్టదిక్పాలకుల గురించి కాబట్టి ఇదొక పద్ధతి. దేవతని అధిష్టాన దేవత అంటారు, ప్రతిష్టాత్మక దేవత, ప్రతిష్ఠించబడిన ప్రాణం పోసుకున్న మూర్తి ఆలయంలో ఉంటాడు, గర్భాలయంలో. అదొక పద్ధతి. ఒక విగ్రహాన్ని ఎవరో విమర్శించినట్టుగా విగ్రహమే కదా, విగ్రహం కాదు. ఒక అమ్మ కడుపులో బీజం పడినప్పుడు నుంచి జీవం ఎలా ఉంటుందో ఆలయంలో విగ్రహం ప్రతిష్టాపన మహోత్సవం, ఆవాహన మహోత్సవం, ప్రాణ ప్రతిష్ట, ఇలా రకరకాల పేర్లు ఎన్నున్నా ఆ విగ్రహంలో ప్రాణం పోయడం అనేది ముఖ్యం. మంత్రోచ్చారణ ద్వారా ఓ పద్ధతి ప్రకారం ఆ విగ్రహంలో ప్రాణం పోస్తారు. ప్రాణం పోసిన తర్వాత కానీ ముందు కానీ ఆ ఆలయానికి అష్టదిక్కుల్లో అష్టదిక్పాలకుల్ని ప్రతిష్ఠ చేస్తారు. ఎందుకు? దేవుడికి కాపలాదారులుగా. ఈ తూర్పులో ఇంద్రుణ్ణి, చివరగా ఈశాన్యంలో ఈశాన దేవతని, ఆగ్నేయంలో అగ్నిని, నైరుతి ప్రభువుని నైరుతిలో, వాయువ్యంలో వాయుదేవుణ్ణి, పశ్చిమలో కుబేరుణ్ణి, యముణ్ణి, ఇలా అష్టదిక్పాలకుల్ని ఆవాహన చేసి ప్రతిష్ఠ చేస్తారు. ఇవాటికి మీరు ప్రాచీన ఆలయాలకు వెళ్ళిస్తే చూడండి, ఖచ్చితంగా అష్టదిక్పాలక పీఠాలు లేని ఆలయం మనకు కనబడదు. గుడికి 8 దిక్కుల్లో ఒక గుండ్రని శివలింగంలాగా, ఒక పువ్వులాగా, పైన ఒక పీఠంలాగా చదునుగా ఉండి అలా 8 దిక్కుల్లో కనబడతాయి. అవి అష్టదిక్పాలక పీఠాలు. పూర్వం ఆలయం తెరిచినప్పుడు, ఆ గర్భాలయం ఆలయం మూసినప్పుడు ఈ అష్టదిక్కుల్లో అష్టదిక్పాలకుల్ని కూడా పూజ చేసి నివేదన చేసి అన్నప్రసాదం పెట్టి అప్పుడు గుడిని మూయడం కానీ తెరవడం కానీ జరిగేది. ఇది పద్ధతి. ముమ్మారు ప్రదక్షిణ చేసి అష్టదిక్పాలకుల్ని ఆవాహన చేసేవారు, ఆరాధించేవారు. ఇది పద్ధతి. ఇవాళ ఎక్కడా అది జరగట్లేదని నాలాంటి వాళ్ళు బాధపడినా ఉపకారం ఏమి జరగట్లేదు, బాధపడడం తప్ప. అయితే అష్టదిక్పాలకులు ఇంద్రుణ్ణి ఆవాహన చేయాలి అంటే ముందు పిలవాలి. ఆయన్ని పిలిచే పద్ధతి వేదంలో ఉంది. పిలిచి ప్రతిష్ఠింప చేయాలి అంటే కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత ఆయనకి ఇష్టమైన వాద్యంలో, ఇష్టమైన రాగంలో, ఇష్టమైన తాళంలో, ఇష్టమైన నర్తనం చేసి ఆయన్ని ప్రతిష్టాపన చేయాలి. చేసిన తర్వాత ఆరాధించాలి, నివేదించాలి. ఆ తర్వాత రెండో దేవత దగ్గరికి వెళ్ళాలి. ఇదంతా ఒక చాలా పెద్ద ప్రాసెస్.
చాలా పెద్ద ప్రాసెస్. ఇదొక శాస్త్రంగా aagama శాస్త్రంలో ఇది ప్రధానమైన విధానంగా కూడా ఉండింది. అయితే మేము చాలా ఆలయాలు చూసి ఇదంతా చూసి ఎక్కడా జరగట్లేదు. ఇంకా విషయం ఏంటంటే జరగట్లేదని బాధపడి కొన్ని ఆలయాల్లో వాళ్ళ అనుమతి తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది అష్టదిక్పాలక ఆవాహన ఆరాధన చేసే విధానం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా శ్రీ మయూరి హబ్ ఛానల్. నమస్తే.